హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు చాలా సింపుల్గా హోమ్ మేడ్ పనీర్ కర్రీ ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ప్రాసెస్ మొత్తం మిస్ అవ్వకుండా ఉంటుంది. సరే, ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నేను 200 గ్రామ్స్ పనీర్ తీసుకున్నాను. తర్వాత వీటిని మీడియం సైజ్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఇలా కొంచెం పెద్దవిగా కట్ చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. ముందుగా పన్నీర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక 30 ml పెరుగు, అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసి మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మ్యారినేట్ చేయాలి. అప్పుడే పనీర్ ముక్కలు సాఫ్ట్గా వస్తుంది. మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు దీనిని 10 నిమిషాలు మ్యారినేట్ చేద్దాం. ఇప్పుడు మొత్తం Ingredients ఒకసారి చూద్దాం. ఒక స్పూన్ జీరా, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, 4 పచ్చిమిర్చి, 20 గ్రాముల జీడిపప్పు, కొంచెం బండ పువ్వు, 3 మిరియాలు, 2 మరాఠీ మొగ్గ, 4 మీడియం సైజ్ టమాటాలు, 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు. సరే, ఇప్పుడు పాన్ పెట్టుకొని వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేద్దాం. ఆయిల్ వేడైన తర్వాత spices యాడ్ చేసుకొని సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వీటిని కాస్తంత ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. ఇందులోకి జీడిపప్పు వేసి వేపుకోవాలి. జీడిపప్పు వల్ల పనీర్ కర్రీ చాలా మంచిగా టేస్టీగా వస్తుంది. మొత్తం 2 నిమిషాలు ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని మంచిగా చల్లార్చుకోవాలి. వేడి వేడిగా అలాగనే గ్రైండ్ చేయకూడదు.
బాగా చల్లారిపోయిందండి. దీనిని మిక్సీ బౌల్లోకి తీసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం బటర్ వేసి అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి కొంచెం తరిగిన అల్లం, 2 వెల్లుల్లి రెమ్మలు స్లైసెస్గా కట్ చేసి వీటిని కొంచెం దోరగా వేపుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దోరగా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు నలిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మసాలా మిగిలి ఉంటుంది కదా, అందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి కలిపి ఆ వాటర్ని ఇందులో వేయాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసి బాగా కలపాలి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేయండి, లేకపోయినా టేస్టీగా బాగుంటుంది. అంతేనండి, homemade paneer curry ready అయిపోయింది. దీనిని చపాతీ, పుల్కా, రోటీతో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయగలరు.
Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం.